నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? అందరైతే మంచిగా ఉండాలి. ఇక ముచ్చట ఏంటంటే వీడు పొట్టు మినపప్పు తీసిండంటే ఇక వీడు వడలకేమో వేస్తాండు అనుకున్నారు. ఇక వడలకే వేస్తాను. ఇక వడ ఇక సాంబార్ ఎప్పటి నుండో మేము ఇక ఎప్పుడో ప్లాన్ చేద్దాం అనుకున్నాంలే, కానీ ఇక ఇప్పుడైతే ఇక దీని ముహూర్తం అయితే పెట్టినాం అనమాట. ఓకేనా దోస్తులు? ఇక మంచిగా ఇక నైట్ అంతా నానేసుకొని ఇక పొద్దుగాలనే ఇక అట్లా పిసుక్కొని మంచిగా జల్లుతూ ఉంటే ఇక పొట్టంతా విడిగైపోతుంది, మంచిగా జబర్దస్త్గా వస్తుంది అనమాట. చూసిర్రా? ఇక పక్కన ఎవరు అనుకుంటారు, ఇక మా పెద్ద బిడ్డనైతే కూర్చోబెట్టిన, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా. ఇక చిన్నప్పటి నుండి ఇక జర్రంతా ఇలాంటివి చూపిస్తే వాళ్ళకు కూడా తెలుస్తాయి అని చెప్పి ఇక నేనైతే కూర్చోబెట్టాను అనమాట. ఓకేనా? ఇక పొట్టంతా గట్లా ఇక విడిగా అయిపోతుంది. ఓకేనా దోస్తులు? ఒక 5-6 సార్లు కడుక్కోర్రి. ఇక జర్రంతా పొట్టు కూడా ఉంచుకొని రుబ్బుకోండి. ఇక రుబ్బుకున్న తర్వాత ఏం చేస్తారు, ఇక కొత్తిమీర అదరకు అల్లం వేసి పక్కన పెట్టుకోర్రి. ఇక సాంబార్ అయితే రెడీ చేసుకుందాం పాండి. ఇక మొత్తం కట్ చేసి అయితే మా మేడం అయితే కట్ చేసి అయితే మొత్తం పెట్టింది. ఓకేనా దోస్తులు? ఇక ఏంటంటే ఇక సాంబార్లో ఇక మంచి మంచి వీడియోలు ఉన్నాయి. ఇక నా సాంబార్ ఎవరు చూస్తారులే కానీ, కాకపోతే నేను ఒక టిప్ అయితే మీకు చెప్పదలుచుకున్నాను. అదేందనుకుంటారా, ఈ సాంబార్ ముక్కలు ఉన్నాయి కదా, ఇక కడాయిలోనే వేసుకోండి. ఇక కొంతమంది ఏం చేస్తారంటే ఇక దబదబ చేద్దామని చెప్పి కుక్కర్లోనే వేసేస్తారు, అదంత టేస్ట్ రాదు సాంబారు. ఓకేనా దోస్తులు? ఇక నాకేందంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్తాను. ఓకేనా? ఇక సాంబారు మసాలా కూడా చింతపండు రసం పడకముందే వేసుకోండి. ఓకేనా? ఇదైతే నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేసిన అన్నీ ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను. ఇక ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక సాంబార్ పొడి కూడా ఇప్పుడే పడిపోవాలి. పడ్డ తర్వాత ఏం చేయాలి, చింతపండు పులుసు పోసుకోవాలి. ఓకేనా? ఇది రెండైతే ఇక నేనైతే గమనించిన టిప్పులు. ఇక మీరు కూడా గిట్లనే చేసుకోండి. ఓకేనా దోస్తులు? ఇక అది ఇక మంచి మంచి వీడియోలు వస్తున్నాయి. ఇక అమ్మ చేతి వంట, శ్రావణీస్ కిచెను, ఈ చాలా మేడం గారు కూడా చాలా మంచిగా చేస్తారు. ఓకేనా? అంత ఎక్స్పీరియన్స్ మనమేమో కంప్యూటర్లు ఏం నేర్చుకోలేదు కదా, ఎడిటింగులు. ఓకేనా? మనం కూడా మెల్లగా మెల్లగా స్టెప్ బై స్టెప్ అన్నీ నేర్చుకుందాం. ఓకేనా దోస్తులు? ఇక మీకు నచ్చిన ఇక మంచి గాఢ కావాలనుకుంటుంటే జరంత పలసగుంటేనే మంచిది మనకి. ఓకేనా? సాంబార్ అనేది ఇక అట్లుంటే మంచిగా ఉంటుంది. ఇక వడలు వేసుకుందాం పార్రి. ఇక వడలల్లో ఏముంది, ఉల్లిపాయలు వేసుకున్నాం, ఇక పచ్చిమిర్చి కోసుకున్నాం, ఇక మంచిగా ఉప్పు వేసుకొని కలుపుకొని మంచిగా అయితే వేసుకుందాం. ఇక బాండి మనం అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు కదా. ఇక హోటల్ స్టైల్లో అయితే ఇక చేత్తో తీసేసి వేసేస్తారు, కానీ మనకి ఇంకా అంత ఎక్స్పీరియన్స్ రాలేదు కదా. అందుకని చెప్పి ఆయిల్ ప్యాకెట్ అయితే మంచిగా ఉన్నది, జరంత మంచిగా చేతికి ఏది తడి తడుపుకొని మంచిగా వేసుకుంటే భలే వస్తున్నాయిలే. కాకపోతే మీకు ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది మెయిన్ అనమాట.
కడాయి మాత్రానికి ఐరన్ది కానీ అల్యూమినియంది కానీ పెట్టుకోండి. ఈ స్టీల్ కడాయి మాత్రం పెట్టుకోవద్దు, ఎందుకంటే అవి అతకపోతున్నాయి, మనకేం తెలియదు కదా. ఇవి చూసే ఉంటారు మీరు, చూసిర్రా ఎట్లొస్తుందో? ఇక చూడరు గారె ఎట్లొస్తుందో, షేప్ కూడా కట్ అయిపోతుంది, కింద మొత్తం అతకపోతుంది అనమాట. ఓకేనా దోస్తులు? ఇక మీరైతే ఈ తప్పు అయితే చేయకండి, ఓకేనా? మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది, ఈ తప్పు అయితే మీరు చేయకండి. ఇక జరంతా నార్మల్గా కాల్చుకున్న తర్వాత ఇక మొత్తం ఒకేసారి వేద్దామని చెప్పేసి ఇక ఒకేసారి వేసుకోర్రి, ఎందుకంటే టైం పట్టిద్ది కదా. ఈ ఇట్లనే మొత్తం ఉన్నాయి మొత్తం వేసుకొని ఇక రెండో వాయిలో అవి కూడా వేద్దామని చెప్పి అందుకని తీసిన బయటికి. కాకపోతే అతకపోతున్నాయి. మీరైతే అల్యూమినియం కడాయి కానీ ఐరన్ కడాయి కానీ పెట్టుకోండి, ఓకేనా దోస్తులు? మరి ఇంకేంది వీడియో నచ్చితే మాత్రానికి మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే కొట్టుకోండి. ఇక మన soldier cookను సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రానికి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఇక ముందు ముందు అన్నీ నేర్చుకొని ముందు ముందు నిమ్మలంగా నేర్చుకొని అంతా ఇక మనం కూడా అట్లా అట్లా చేయడానికైతే ట్రై చేద్దాం మరి, ఓకేనా దోస్తులు? ఉంటానా, అందరైతే చల్లగా ఉండాలి, అందరైతే మంచిగా ఉండాలి. జై హింద్, జై జన్మభూమి, జై భారత్.